అయ్యండి అందరికీ. మనమైతే ఈ రోజైతే పూజ అయితే చేసుకున్నాము, వరలక్ష్మి వ్రతం చేసుకున్నామండి. ఇలాగ సింపుల్గా నేను ఎప్పుడు కూడా ఇలాగే తయారు చేసుకుంటాను. సింపుల్గా అంటే అలాగా ఆ తల్లికి ఎలా చేయాలో అలాగే చేస్తానన్నమాట. మీరంతా చేసుకున్నారా? మీ పూజలన్నీ అయిపోయావా? మన పూజ అయితే ఇగోండి ఇప్పుడు అవుతుంది. మరి మనకి అంటే నైట్ నుంచి అన్నీ రెడీ చేస్తుంటూ అలాగా ఇప్పుడుకి నేను ఇలాగ రెడీ చేశానండి. ఎందుకంటే అన్నీ ఏది ఒకటి లేకపోయినా అవ్వదు కదా మరి పూజ కోసం అని చెప్పేసి నేను అన్నీ నిన్న మధ్యాహ్నం నుంచి అన్నీ రెడీ చేసుకున్నానండి. ఇలాగా మన పూజ అయితే చూడండి. ఎందుకంటే మనకి మన ఆడవాళ్ళకి ఇది చేయవలన్నమాట. ఎప్పుడైనా కంపల్సరిగా మనం ఈ పూజ అయితే చేసుకోవాలన్నమాట. ఎందుకంటే మన దీనికోసం అనమాట, సౌభాగ్యవతి పూజ కదా ఇది, వరలక్ష్మి వ్రతం అంటే. అందుకోసమని మన ఆడవాళ్ళం అందరము కూడా ఇవి చేయాలి. అందుకనే నేనైతే చేశాను. మీరు కూడా నాలాగే చేయండి. ఇంకా మంచిగా చేసుకోవాలన్నా చేసుకోవచ్చు. అన్నీ నిన్న మధ్యాహ్నం నుంచి నైట్ కూడా నిద్ర లేకుండా అలాగ అన్నీ రెడీ చేసుకున్నానండి. రెడీ చేసుకుంటే కదా మనకి టైం కల్లా అన్నీ రెడీ అవుతాయి. అక్కడ మనకి తీసుకుంటుంది, అక్కడ కొంచెం ఏది కూడా తప్పు లేకుండా మనం చెయ్యాలి కదా. అందుకోసం ఆ తల్లికి మొక్కుతూ నేనైతే చేశానండి. ఈ సంవత్సరానికైతే మనకైతే ఈ తల్లి అయితే ఇలాగ అనుగ్రహించింది, మనం ఇలా చేసాము. మళ్ళీ కూడా మళ్ళీ సంవత్సరం కూడా ఈ తల్లి మనల్ని ఇలాగే కరుణించితే బాగుంటుందని నేనైతే అనుకుంటున్నాను. ఇలాగే మనకి అంటే మన యూట్యూబ్ కూడా బాగా నడాలని నేనైతే తల్లిని కొనుక్కో కొనుక్కుంటున్నాను, చెప్తున్నాను అనమాట. తల్లి మాకు ఇలాగే ఇంక నడిపించు, ఇంకా నా బిడ్డల్ని నన్ను మంచిగా చూడు అనేసి నేను అంటున్నాను. ఒకసారి దగ్గర నుంచి ఒకసారి చూడండి మన పూజ ఎలా ఉందో ఒకసారి చూసియండి. ఒక్కసారి చూడండి మన పూజ ఎలా చేసామో మనం. ఇగోండి నేనైతే ఇలాగ అన్ని కప్పుల్లో ఇలాగ అన్ని పేర్చుకొని ఇలా పెట్టుకున్నాను అనమాట. అగోండి పెరుగు పాలండి, బెల్లం వేసిన పాలు పెరుగండి. తర్వాత పానకం వాటర్ అండి ఇది. తర్వాత కొమ్ము శనగలు పాలన్నం అండి. తర్వాత పులిహోర చేశానండి. తర్వాత పెరుగన్నం అండి, దద్దోజనం అంటారు కదా అదండి. తర్వాత అది పాశం అండి, పెసరపప్పు రైస్తో తయారు చేసింది. మరి అవన్నీ తల్లికి అవసరం కదా, అవన్నీ మనం పెడితేనే అవుతుంది, లేదంటే అవ్వదు. తల్లికి కావాల్సినవన్నీ మనం పెట్టాలి, మిగతా అన్నీ లేకపోని కానీ. అందుకోసం ఆ తల్లికి ఇష్టమైనవన్నీ నేను చేశాను ఇలాగా. ఎందుకంటే మనకి ఎక్కువ టైం అందుకే ఎక్కువ తీసుకుందనమాట ఇవన్నీ చేయడం వల్లేని. లేదు ఇలాగలా చేసేస్తే పూజ తొందరగా అయిపోద్ది. కాకపోతే నేనైతే ఇవ ఇందులో ఏమీ ఒక్కటి కూడా తక్కువైనా నేను చేయడానికి నాకు నచ్చదండి. నాకు అంతా నిండుగా ఉండాలి పూజ అంటే. అందుకోసం నేనైతే ఇలా రెడీ చేసుకున్నాను. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా? మరి బాయ్. మరి.